తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మాఘశుద్ధ త్రయోదశి విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడికి పూజా కార్యక్రమాలు దిల్సుఖ్ నగర్ స్వర్ణకార సంఘ భవనంలో ఉప్పుగూడ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో, రామాయంపేట స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో, నర్సంపేట స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో, చెన్నూరు దేవాలయంలో, సంగారెడ్డి స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో, జహీరాబాద్ షేకపూర్ ఆశ్రమంలో, సంగారెడ్డి విశ్వకర్మ సంఘం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా విశ్వకర్మ పండగ సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.